Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. దీపం చాలా నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ తన కాంతిని అంతటా ప్రసరించి తనను తాను పరిచయం చేసుకుంటుంది తల్లి. అలాగే గొప్ప వ్యక్తిత్వం కలవారు కూడా అంతే, చాలా నిశ్శబ్దంగా ఉంటారు. కానీ వారు చేసే పనులు వారి యొక్క ఉనికిని ఈ లోకానికి తెలియపరుస్తాయి. ఈ ప్రపంచంలో ప్రాంతాలు ఏవైనా, మనుషులు ఎక్కడి వారైనా, ప్రతి మనిషి యొక్క జీవితంలో ప్రధాన పాత్ర పోషించే అంశాలు రెండే ఉంటాయి. ఒకటి సుఖం, రెండవది దుఃఖం. మనిషి తన జీవితంలో ఈ రెండిటి మధ్య సతమతమవుతూ ఉంటాడు. సాధారణంగా సుఖాలకు పొంగిపోవటం, దుఃఖాలకు కృంగిపోవటం మనం చూస్తూనే ఉంటాము. ఎందుకిలా మనిషి రెండిట మధ్య సందిగ్ధపడుతూ ఉంటాడు? రెండూ తన జీవితంలో జరిగేవే కదా. సుఖమైన దుఃఖమైన రెండూ కూడా తన ప్రమేయంతో జరిగే పనుల వల్ల కలిగే ఫలితాలే కదా. మరి అలాంటప్పుడు రెండిటిని సమానంగా ఎందుకని తీసుకోలేకపోతున్నాం? ఇదంతా మనకు ఏ విదేశీ మానసిక శాస్త్రవేత్తనో మానసిక విశ్లేషణలో చెప్పి ఉంటారని అనిపిస్తూ ఉంటుంది కదా. కానీ శాస్త్రవేత్తలకు, పరిశోధకుల కంటే ముందే మన భారతీయ గ్రంథాలలో ఒకటైన ప్రతి మనిషి తన జీవితకాలంలో తప్పక తెలుసుకోవాల్సిన విషయాలను భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడనే విషయం చాలామందికి తెలియదు. అవును మరి, మహాభారతాన్ని, భగవద్గీతను ప్రస్తుత తరంలో ఎంతమంది చదువుతున్నారు అంటే ప్రశ్నార్థకమే ఎదురవుతుంది. సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజమౌ తథో యుద్ధాయ యజస్వనైవం పాపమవాప్యసి. ఇది సుఖదాయకము, ఇది దుఃఖదాయకము అను భావం మనసులో లేకుండా సుఖము పట్ల ఆసక్తి గాని దుఃఖము యందు విరక్తి భావం గాని లేకుండా రెండిటి యందును సమభావం కలిగియుండి లాభనష్ట భావం కూడా లేకుండా జయపరాజయ భావం అనగా జయమునందు ఆసక్తి మరియు అపజయమునందు దుఃఖభావం లేకుండట యుద్ధము చేయుటకు నీవు సన్నిద్ధుడు కమ్ము. అలా యుద్ధము చేసినట్లయితే ఆ యుద్ధమునందు నీవు ఎంతమందిని చంపినా కూడా నీకు పాపము అంటదు. అట్టి సమభావం వలన నీకు సుఖ దుఃఖాదులు సంభవించవు అని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి బోధిస్తాడు. పైన చెప్పబడిన శ్లోకం దాని తాత్పర్యం భగవద్గీతలోని రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ శ్లోకం. శ్లోకాన్ని చదివి అర్థం చేసుకుంటే ఆ విషయం నిజమేనని మనకి కూడా తెలుస్తుంది.
ఇది సుఖం, ఇది దుఃఖం అనే విషయాలను మనసులో లేకుండా సుఖం అనే విషయం పట్ల ఆసక్తి కానీ, దుఃఖం అనే విషయం పట్ల విరక్తి భావం కానీ కలిగి ఉండకుండా రెండు విషయాల పట్ల ఒకే విధమైన ప్రవర్తన కలిగి రెండిటికీ ఒకే విధంగా స్పందిస్తూ ఉండాలి. దీనివల్ల లాభం, దీనివల్ల నష్టం అని ఆశించటం మరియు వదులుకోవటం అనే విషయాలను ఎప్పటికీ కూడా పరిగణలోకి తీసుకోకూడదు. అలాగే ఈ పోటీ ప్రపంచంలో కొన్ని విషయాలలో గెలుస్తూ విజయం సాధిస్తూ ఉంటాము, మరికొన్ని విషయాలలో ఓటమి పాలు అవుతూ ఉంటాము. అలాంటి వాటిని కూడా వేరువేరుగా చూడకుండా, రెండిటి గురించి ఆలోచించకుండా కేవలం మనం చేయవలసిన విషయం గురించి ఆలోచించి పనిని చేయటం మాత్రమే మనిషి యొక్క కర్తవ్యమని, అలాంటి భావన మనసులో ఉంటే ఏ సుఖదుఖాలు మనిషిని వెంటాడవని, ఎలాంటి దిగులు కూడా మీ జీవితంలో ఉండదని తెలుపుతుంది ఈ శ్లోకం. మనిషి తన జీవితంలో గందరగోళానికి కారణమైన సుఖ దుఃఖాలను సమానంగా తీసుకోవటం అనే విషయం తేలికైనది అసలేమీ కాదు, కానీ అసాధ్యం కూడా కాదు కదా. ప్రస్తుతం తరం చిన్న చిన్న పరాజయాలకు కృంగిపోతూ కొన్ని సందర్భాలలో ఆత్మహత్యల వరకు వెళ్తున్న సందర్భాలు మనం నిత్యం చూస్తూనే ఉంటాము. కాబట్టి మొక్కకు రక్షణ, పోషణ ఇస్తే మహావృక్షమవుతుంది. అలాంటి పోషణ ఏదంటే ఇదిగో ఇలాంటి జ్ఞానాన్ని మనం పిల్లలకు కూడా విశ్లేషణంగా చెప్పడమే. అలాగే బాబా బోధనలు ఆదర్శ జీవనానికి సాధనలు, సకల సుగుణాల సమ్మోహన స్వరూపం శ్రీ సాయిబాబాది. బాబా జ్ఞాన వికాసాల పెన్నిది. బాబా సన్నిధి మనలో వికాసాన్ని కలిగిస్తుంది. బాబా యొక్క దర్శన మాత్రంతోనే మన యొక్క మనోవికారాలు, మనఃచాంచల్యాలు కూడా పటాపంచలైపోతాయి. సాయితత్వం భక్తి, శ్రద్ధ, విశ్వాసం, ఓర్పు, దయ, ప్రేమ, సహనం, వినయం, విధేయత, రుజువర్తన, సత్యశీలం, సేవాభావాలు మేళవింపు. ఎవరికీ అర్థం కాని ఉపనిషత్తుల్లోని భావాలను, వేదాల్లోని సారాన్ని బాబా చిన్న చిన్న మాటలు, హితోక్తులతో సులభంగా అందరికీ అర్థమయ్యేలా చెప్పారు. సాయి రూపాన్ని ధ్యానిస్తే మదిలో కలిగే వికారాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అజ్ఞానపు చీకట్లను తన జ్ఞాన ప్రకాశాలతో పారద్రోలే అద్భుతమూర్తి సాయి. ప్రేమతత్వమే సాయితత్వం. బాబాకు ధనిక బీద, చిన్న పెద్ద తారతమ్యాలు లేవు. అందరికీ సమానంగా ప్రేమను పంచేవారు. మనుషులు పాపాలు తొలగించి జ్ఞాన దీపాలు వెలిగించటానికి, ఆదర్శ జీవనానికి బాటలు వేసి జీవిత యొక్క పరమార్థాన్ని చాటడానికి ఈ భూమిపై మానవ రూపంలో అవతరించిన దైవం సాయిబాబా. పరిపూర్ణ వైరాగ్యం, అపార కారుణ్యం, సంపూర్ణ జ్ఞానం ముప్పటేలా అలుముకున్న సాయితత్వం. ఈ జగత్తులోని సర్వంలోనూ కూడా చైతన్యమే ప్రసరిస్తూ ఉంటుంది. బాబా తన చక్కని సరళమైన బోధనలతో ఆదర్శ జీవనానికి బాటలు వేశారు. మనిషి ఎలా బ్రతకాలో స్వయంగా జీవించి చూపారు. తన అవతార కాలాన్ని మానవాళిని ఉద్ధరించడానికే త్యాగం చేసిన కారుణ్యమూర్తి బాబా. మనిషి ఎలా నడుచుకోవాలి, ఏది మంచి ఏది చెడు అనేది వివేచించుకునే జ్ఞానాన్ని ప్రసాదించిన మహిమాన్వితుడు బాబా. బాబా తన బోధనల ద్వారా మనుషుల్ని సాధనా మార్గంలో ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కించి ఆధ్యాత్మిక శిఖరాలకు చేరుకోవటానికి దారి చూపించారు. మహిమలతో కాదు, మానవత్వంతో బతకాలని చాటి చూపారు. సాధారణ జీవితం గడిపి మన జీవితాల్ని ధన్యం చేసిన బాబా తాను భగవంతునికి పరిపూర్ణ సేవకుడనని చెప్పుకున్న నినయ భూషణుడు. బాబా యొక్క ఉపదేశం మనిషి ఉన్నతికి ఆదేశం. బాబా బోధన ఆదర్శ జీవనానికి సాధన. బాబా యొక్క లీలలు దుష్టబుద్ధులు అవలక్షణాలను రూపుమాపుతాయి. బాబా యొక్క మహిమలు మనోవికారాలన్నీ విరిచేసి బతుకుల్ని తీయబర్చే అమృత గుళికలు. బాబా చెప్పిన సూక్తులు భావి జీవితానికి స్ఫూర్తిదాయకాలు. బాబా హితోక్తి మనిషి యొక్క జీవిత పరమార్థానికి దిక్సూచి. సాయి తత్వంలోని జ్ఞాన వికాసాన్ని, మానవత్వాన్ని వంట పట్టించుకుంటే బతుకు ఆనందమయమవుతుంది, జీవితం ధన్యమవుతుంది. నేడు మనిషి ఎదుర్కొంటున్న సంక్లిష్ట పరిస్థితులు, చిక్కులకు ఏకైక పరిష్కారం సాయితత్వమే. ఎవరికీ అర్థం కానిదేది బాబా చెప్పలేదు. బాబా చూపింది సత్యమార్గం. ఆ బాటలో నడిచి మంచిని పెంచుకోమన్నారు. సాయి యొక్క బోధనలు మనసా వాచా కర్మణ ఆచరిస్తే బతుకులు తీయనవుతాయి. యోగీశ్వర్లు ఒక లక్ష్యం, ఒక కర్తవ్యం కోసం ఈ భూమిపై అవతరిస్తారు. కర్తవ్యం పూర్తయ్యాక శరీరాన్ని విడుస్తారు. అయితే తమ భావాల్ని అందరిలో నింపి వెళ్ళటం వలన అవి ఎప్పటికీ సజీవంగానే ఉంటాయి. ఆ సజీవ భావమే నేడు షిరిడీ సాయి స్వరూపమై వెలుగొందుతుంది. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.